రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో కానీ, మహిళల భద్రత విషయంలో కానీ ఈ ప్రభుత్వము పూర్తిగా ఇప్పటికే ఫెయిల్ అయింది. అనేక సంఘటనలు చిన్న చిన్నారుల మీద, అదేవిధంగా మహిళల మీద ఎక్కడ వచ్చినా కూడా వాటిని డైవర్ట్ చేయటం. ఇప్పుడే నెల్లూరు సంఘటన చెప్పడం జరిగింది. నెల్లూరు సంఘటన చూస్తే దాన్ని మళ్ళీ డైవర్షన్ కోసం కులము, రాజకీయము వేరే వేరే పెడుతున్నారు. కానీ అక్కడ జరిగింది ఏంటి, అక్కడ చనిపోయిన విషయంలో అక్కడ అంత అంత ఘోరంగా ఆ విషయం జరిగితే దాన్ని ఏ విధంగా పట్టించుకోవాలి, ఏ విధంగా కుటుంబానికి ధైర్యం చెప్పాలి అనేది పక్కన పెట్టి దీనికి రాజకీయ రంగు పులిమి ఎవరైనా పలకరించడానికి వెళ్ళినా వాళ్ళ మీద రకరకాల కారణాలు చూపించే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఇంకా మద్యం గురించి మనం చూసాం, మహిళలు అని అందరూ అందరూ కూడా మద్యం గురించి మాట్లాడడం జరిగింది. మద్యం గురించి మీరు చెప్పింది ఏంటి? ఇప్పటి వరకు రా రాజకీయ చరిత్రలో మద్యం మీద మేము ఈ మద్యం ఇస్తాం, మద్యం ఇస్తాం, మద్యం ఇస్తాం అని చెప్పి ప్రచారం చేసుకుని వచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వమే.